మాత్రం కనిపించిందా అన్నది ఒక ప్రశ్నకు మీ నుంచి ఒక క్లారిటీ రావాలి. ఇంకోటి, గతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడులు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి ఈరోజు అరెస్టులు చేస్తున్నారు. దాంట్లో మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎంపీలు ఉన్నారు, ఇంకో కీలకమైనటువంటి నాయకత్వం కూడా ఉంది. వాళ్ళందరి పేర్లు కూడా వస్తున్నాయి, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి అన్నది ఒక అంశం అయితే, ఇంకొకటి సొంత పార్టీ ఎమ్మెల్యేనే లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటూ నిర్దాక్షిణ్యంగా ఒక వీడియో బయటికి రావడం, గతంలో వచ్చినటువంటి వీడియోల కంటే కూడా చాలా దారుణంగా వీడియోలు ఉండడం, వీటిపైన వెంటనే పార్టీ రెస్పాండ్ అవ్వడం, సస్పెండ్ చేయడం. సో ఒక విధంగా ప్రతిపక్షాలకు తావు లేకుండా సొంత పార్టీ వేటు వేసింది, నిర్ణయం తీసుకుంది. గత పాలకుల పైన వచ్చినటువంటి ఆరోపణలు, గతంలో కూడా ఆరోపణలు రాగానే సస్పెండ్ చేయొచ్చు, ఎందుకంటే ప్రజా నిర్ణయం ఉంది కాబట్టి, సో చట్టంలో మీరు ప్రూవ్ చేసుకొని రావాలి అని చెప్పేసి ఏ రోజు ఆ పాలకులు రా చెప్పలేదు. బట్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం మాత్రం తీసుకుంది, సస్పెండ్ చేయడం జరిగింది. సో దీనికి నెక్స్ట్ పర్యవసానం ఎట్లా ఉంటుంది అనుకోవాలి? మీ దగ్గర నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, inews ప్రేక్షకులకు నమస్కారాలండి. దీంట్లో ఒకటి మనం గమనించాలి శ్రీకాంత్, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది మీరు క్వశ్చన్ చేసిన మూడు అంశాలు.
ప్లీజ్.
మూడు అంశాలు ఇక్కడ క్లియర్ కట్ గా చెప్పేది ఏంది? చట్టాలు, న్యాయాలు, సో దోషులు, నిర్దోషులు. ఇదే అంశం.
అవును అవును
ఓవరాల్ గా మాట్లాడాల్సిన అంశం అంటే ఇదే. దీనికంటే ముందు మాట్లాడడానికి ఒక నిమిషం టైం ఇవ్వండి.
ప్లీజ్.
వరదలు, వరదల మీద బురద రాజకీయాలు. ఈరోజు కులం గురించి కానీ, మతం గురించి కానీ, పార్టీల గురించి కానీ, ఈరోజు బలపెక్కిన మాటల గురించి కానీ మాట్లాడే ప్రతి ఒక్కడు ఎవడైనా పర్వాలేదు, కానీ ఒక నిరక్షరాసి నిరుపేద ఒక వ్యక్తి వస్తే నేను పది మందితో వస్తా, పోతే ఒక్కడిని మాత్రమే పోతా అని చెప్పేసి పార్టీలకు అతీతంగా, రాజకీయాల అతీతంగా, నిర్ద్వందంగా, నిష్పక్షపాతంగా వెళ్ళేసి తొమ్మిది మందిని కాపాడి తీసుకొచ్చినందుకు సుభానికి సుభానికి మనస్ఫూర్తిగా నమస్కారాలు. సేమ్ టైం వచ్చేసి రాజకీయ నాయకులు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మనుషుల పక్షాన మానవత్వంతో నిలిస్తే బాగుంటుంది అనేది నా సిన్సియర్ అప్పీల్, డిమాండ్ ఆల్సో. ఇలాంటి నాయకులు ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఉన్నా కూడా మన దరిద్రం ఇలానే ఉంటది. ఎందుకంటే ఇది నా పార్టీ, నా కులం, నా మతం అనుకున్నవాడు ఎవరికైనా కూడా ఇట్లానే ఉంటుంది మన రాష్ట్ర పరిస్థితి, రాష్ట్రాల పరిస్థితి కూడా. నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వస్తే ఇది ఒకటేంటంటే వైసీపీ చేసిన అరాచకాలు అందామా, లేకపోతే బ్రెయిన్ లేనితనం అందామా, లేకపోతే మా మేము మాత్రమే ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉంటామని చెప్పిన అనుకుందామా, లేకపోతే ఎవడు చెప్పినా కూడా నేను కొన్ని వెయ్యిల సార్లు చెప్పాను, వెయ్యిల సార్లు, వందలు కాదు వేలలోనే చెప్పాను, తప్పులు జరుగుతున్నాయి. నేను చెప్పిన ప్రతీది కూడా ఇప్పుడు శిక్షలు అనుభవిస్తూనే ఉన్నారు. ఇవన్నీ నేను చెప్పినాయి, ఇప్పుడు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. వైసీపీకి ఏంటంటే స్ట్రైట్ గా ఒకటి అర్థం చేసుకోవాల్సింది, ఎవరికి ఆన్సర్ కూడా చెప్పాల్సిన పని లేదు, అర్థం చేసుకోవాల్సిందే. అంటే ఈరోజు ఒక ఆడామె రోడ్డు మీదకి వచ్చేసి నాకు ఇబ్బంది కలుగుతుంది అని అనటము అది మింగుడు పడటం లేదా? లేకపోతే మన నాయకులు బట్టలు ఇప్పి ఇప్పి ఇప్పేసుకొని ఆ వీడియో వీడియోలు ఆన్ చేసుకొని డాన్సులు వేస్తే అది గొప్పగా కనిపిస్తుందా? అంబటి రాంబాబు కావచ్చు, గోరెటి సమ్ ఏదో సబ్జెక్టు కరెక్షన్, ఇలా కొంతమంది నాయకులు కావచ్చు, లేకపోతే శ్రీనివాస్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే కొంతమంది, ఇవన్నీ ఏం అసహ్యంగా అనిపించట్లేదా?
Gorantla Madhav.
ఇంకొకటి దాడులు, ప్రతి దాడులు, దాడులు అనేది జరగనే జరగలేదా? నేనున్నదేమో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఫోన్ చేసి వైసీపీ గవర్నమెంట్ లోపల ఒక పదిసార్లు ఫోన్ చేసి ఉంటారు నాకు, మీరు రావాలి, అటెండ్ కావాలి, పలానా పోలీస్ స్టేషన్ అంటే కేసు పెట్టుకోపోవా బాబు, నీ ఇష్టం వచ్చింది పెట్టుకో, నాకేం అభ్యంతరం లేదు, కేసు పెట్టుకొని సమస్య పంపించి అప్పుడు వస్తా అని చెప్పాను. కేసు పెట్టిన పెట్టను లేదు, సమస్య పంపించింది లేదు. అంటే ధమ్కీలు ఇవ్వటం, ఈ ధమ్కీలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఇది నేను చాలా సందర్భాల లోపల కూడా నేను మీడియాలో ప్రస్తావించాను. ఇది చెప్పుకోవడానికి డిస్కషన్ లో కూర్చొని వాళ్ళ అధినాయకుని చెప్పుకోలేని పరిస్థితి కూడా వాళ్ళకు దాపరించిందంటే ఇప్పుడు చేయలేదా? అది కక్ష సాధింపు చర్యలు కావా? దాన్ని కక్ష సాధింపులు అనరా? బెదిరింపులు అనరా?
బట్ ఇప్పుడు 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 కూడా ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపే చేస్తోంది, ఓ రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తోంది అంటున్నారు వైసీపీ నాయకులు.
రాజకీయము నిజంగా రాజకీయ రాజకీయాలు కానీ ప్రభుత్వాలు కానీ దుర్వినియోగం కాదా ఇవే? అయ్యా, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అయితే దాన్ని మాట్లాడదాం, అది వదిలేసేది లేదు. ఎప్పుడైనా కూడా ఎవడైనా I don't care, ఎవడైనా పర్వాలేదు, ప్రజలను ఈరోజు తప్పుదోవన పట్టించేసి ప్రభుత్వాన్ని మిస్యూజ్ చేసి ఎవడైతే ఏంటండి, ఏ రాజ్యాంగమైనా మాట్లాడాల్సిందే. ఇది ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం కానీ, లేకపోతే లోకేష్ రెడ్ బుక్ కానీ ఏదైనా మాట్లాడాల్సిందే, ఏది వదిలిపెట్టేది లేదు. అన్నీ మాట్లాడాలి, ప్రజల ప్రజల ముందు ఉంచి మాట్లాడాలి. మనం మాట్లాడతలేమా? మీరు నేను మనం ఎన్ని సంవత్సరాల నుంచి కొట్లాడతలేము? అంటే ఈరోజు ఇవి ఎందుకు మాట్లాడరు, ఇంత స్పష్టంగా ఎందుకు మాట్లాడరు? నేను ముందే చెప్పిన ఇంట్రో లాగా చెప్పేశాను. అంటే ఈరోజు రాజకీయ పార్టీలకు అధికారులు లేకపోతే వ్యవస్థలను దాసోహం చేసేసి దగా చేసేది ప్రజలనే కదా అనేది ఒకసారి అర్థం చెప్ శ్రీకాంత్ చెప్పండి.
రైట్. యా, అంటే మీ దగ్గరకు వస్తాను జయరాం గారు. బిఫోర్.